హాయ్ అండి, నమస్తే. ఈరోజు గుమ్మడికాయలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. తీపి గుమ్మడికాయలని ఒక రెండు పీసెస్ తీసుకొని ఈ విధంగా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక పావు పావు స్పూన్ వరకు మెంతులు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలని వేసుకొని మగ్గించేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసుకున్న గుమ్మడికాయలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గించుకోండి. దాని తర్వాత ఉప్పు, కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండులోంచి రసం తీసుకోండి. దాంట్లోనే కొద్దిగా బెల్లం, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించేసుకోండి. చివరిగా దించేటప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోండి.